హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అమర్ మిస్సమ్మతో మనోహర్ని పిలవమని చెప్తాడు. పిలుస్తాను అంటూ మనోహర్ని పిలవడానికి లోపలికి వెళ్ళిద్ది మిస్సమ్మ. అప్పుడు అరుంధతి ఇదంతా చూస్తూ ఇవాల్టితో ఆ మనోహరి పర్మనెంట్గా ఈ ను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. గుప్తా గారు, మనోహరి సమస్య ఇంత సులువుగా తీరిపోతుందని నేను అనుకోలేదు. లోపలికి వచ్చిన మిస్సమ్మ మనోహరి గారు, మనోహరి గారు అని పిలుస్తుంది. మనోహరి వచ్చి ఏంటి అని అడుగుతుంది మిస్సమ్మని. ఆయన పిలుస్తున్నారు అని మనోహరితో అంటుంది. మనోహరి అమర్తో ఉన్న రణ్వీర్ని చూసి షాక్ అయిపోతుంది. అప్పుడు మనోహరి మనసులో, రణ్వీర్ ఈ ఇంటికొచ్చి అమర్ని కలిశాడేంటి? మొత్తం చెప్పేశాడా? నా గతం అమర్కి తెలిసిపోయిందా? ఇన్నాళ్ళ నా కష్టం త్యాగం అంతా ఒక్క రోజులో నాశనం చేసేశాడు అనుకుంటుంది మనసులో. అప్పుడు మనో అమర్, మనోహరి ముందుకురా. అప్పుడు మిస్సమ్మ మనసులో, అందరూ ఒకటే దగ్గరికి వచ్చారు, అతను వెతుకుతున్న మనోహరి ఈ మనోహరి ఒకటా కాదా అని తెలుస్తుంది ఇప్పుడు అనుకుంటుంది మిస్సమ్మ. అప్పుడు అమర్, మీరు వెతుకుతున్న భార్య మనోహరి ఈ మనోహరి ఒక్కరేనా రణవీర్తో అంటాడు అమర్. మనోహరి చాలా టెన్షన్ పడిపోతుంది. అప్పుడు రణవీర్, నేను వెతుకుతున్న నా భార్య ఈవిడే అని మనోహరి వైపు వేలు ఎత్తి చూపుతాడు. మనోహరి షాక్ అవుతుంది. అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అవుతూ చూస్తారు. అప్పుడు మళ్ళీ రణవీర్, ఈవిడ కాదు జీ, నా భార్య పేరు మనోహరి కాదు జీ, మనోరమ. మా వాళ్ళు పేరులో కన్ఫ్యూజన్ అవ్వటం వల్ల చిన్న కన్ఫ్యూజన్, నా భార్య ఈవిడ కాదు. అప్పుడు మిస్సమ్మ మనసులో, ముందంతా మనోహరి అని ఇప్పుడు మనోరమ అంటున్నారేంటి అని మనసులో అనుకుంటుంది మిస్సమ్మ. అతనెవరో మనోహరి తెలియదంటుంటే మను మాత్రం ఇంత ఎందుకు టెన్షన్ పడుతుంది? అప్పుడు అమర్, సారీ, బయట నిలబెట్టి మాట్లాడుతున్నాను, లోపలికి వెళ్దాం రండి అని రణ్వీర్తో అంటాడు. అప్పుడు రణ్వీర్, అలాగే జీ. రణ్వీర్ లోపలికి వెళ్తూ మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. లోపలికి తీసుకువచ్చిన రణ్వీర్ని నానా అని రణ్వీర్ని పరిచయం చేస్తాడు. నమస్తే సార్ అంటాడు రణ్వీర్. రణ్వీర్ మనోహరి వైపు చూస్తూ అమర్ వాళ్ళ అమ్మతో, చక్కగా ఉన్న మీ కుటుంబాన్ని చూస్తుంటే నాకు ముచ్చటేస్తుందండి. నా భార్య కూడా నన్ను వదిలి వెళ్ళిపోకుండా ఉండుంటే ఇలాంటి కుటుంబమే నాకు ఉండేది అంటాడు. అప్పుడు అమర్ వాళ్ళ నాన్న, అయినా వద్దనుకుని వెళ్ళిపోయిన నీ భార్య కోసం ఇన్నేళ్ళుగా ఇంతగా ఎతుకుతున్నారు అంటే నీ భార్య అంటే చాలా ఇష్టం అనుకుంటా రణ్వీర్తో అంటాడు. అప్పుడు రణ్వీర్, ఒత్తిష్టం కాదు సార్, ప్రాణం సార్. తను లేకుండా నేను బ్రతకలేను సార్. తన కోసం ప్రాణం ఇచ్చే ప్రేమ నాకు. అప్పుడు అమర్ కూర్చోండి అంటాడు. అందరూ కూర్చుంటారు సోఫాలో.
అరుంధతి, గుప్తా గారు, నేనింత టెన్షన్ పడి తిరుగుతున్నాను, కనీసం సలహా కూడా ఇవ్వరా? అప్పుడు గుప్తా, సలహా అడిగినచో ఇచ్చెదము. అప్పుడు అరుంధతి, అది కాదు గుప్తా గారు, రణ్వీర్ మనోల పెళ్లి ఫోటోని నా కళ్ళారా చూశాను. మనోహరి వెళ్ళి తన భర్త అని చెప్పడం నా చెవులారా విన్నాను. అతని మనుషులు మనోహరిని వెతుక్కుంటూ పెళ్లి వరకు వచ్చారు. మిస్సమ్మ ఊరి వరకు వచ్చారు. ఎప్పటినుంచో మనోని వెతుకుతున్నామని కూడా చెప్పారు. ఎవరైతే మనోహర్ని తీసుకెళ్ళిపోవడానికి ఒక్క ఛాన్స్ దొరికితే చాలని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. అలాంటతను ఇవాళ మా ఆయనకి మనోహరి భార్య కాదని ఎందుకు చెప్పాడు? మనోహరి ఎవరో తెలియనట్టు ఎందుకు ప్రవర్తించాడు? మా ఆయనకు నిజం చెప్తే సమస్య ఏంటో కనుక్కొని ఆయన పరిష్కరించేవారు కదా. అప్పుడు గుప్తా, ఏమో నీ పతిదేవుడు ఆ మానవునికి కావాల్సిన పరిష్కారమును ఇవ్వలేడని నమ్ముచున్నాడేమో. అప్పుడు అరుంధతి, ఆయన కావాల్సింది మనో అతనితో రావడమే కదా. అప్పుడు గుప్తా అవును అంటాడు. అప్పుడు అరుంధతి, రణ్వీర్ మనోహరి తన భార్య అని చెప్పుకుంటే మా ఆయన ఎందుకు పంపరు? అప్పుడు గుప్తా, వెళ్ళుటకు బాలికకు ఇష్టం లేదని తెలిసినచో నీ పతిదేవుడు పంపించెదడా? కొన్ని సమయములందు ముందడుగు వేయుట కంటే వెనకడుగు వేయుటయే మంచిది. ఇప్పుడు ఆ మానవుడు ఆవేశంతో కాకుండా ఆలోచనతో ముందడుగు వేయుచున్నాడు. ప్రణాళికను మార్చినాడు, పద్ధతిని మార్చుకున్నాడు. అప్పుడు అరుంధతి, గుప్తా గారు, మనోహరి రానని చెప్పింది కదా, మరి ఎలా ఆయన్న ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు? అప్పుడు గుప్తా, అతగాడు తీసుకుని వెళ్ళడు, ఈ బాలికే అతని వెంట వెళ్ళిపోవును. అతగాడు పెట్టే మానసిక చిత్రహింసలు తట్టుకోలేక ఈ బాలికే తనను తీసుకెళ్ళమని అతగాడిని బ్రతిమాలును. అప్పుడు అరుంధతి, కానీ మనోహరి అందరితో ఆడుకునే రకం కానీ అడిగే రకం కాదు కదా గుప్తా గారు. అప్పుడు గుప్తా, ఆ మానవుడు ఆ బాలికతో ఆడుచున్న ఆట చాలా భయంకరమైనది. మానసికంగా ఆ బాలిక కృంగిపోయేలా చేయును. అప్పుడు అరుంధతి, అంటే మనో చేసిన పాపాలకు ప్రాయచిత్తం తన మొగుడి రూపంలో జరుగుతుందన్నమాట. చేసిన కర్మ మన వెంట వస్తుంది అంటే ఏమో అనుకున్నాను గుప్తా గారు, నిజమే అంటుంది. అప్పుడు రణవీర్ అమర్తో, ఆవిడ మా ఆవిడ కాదని తేలిపోయింది, మీకేమవుతుందో చెప్పలేదు అంటాడు. అప్పుడు అమర్, తను నా వైఫ్ ఫ్రెండ్. అప్పుడు రణవీర్, ఓ ఈ ఇంటి అతిథి అన్నమాట. అంటే కొన్ని రోజుల తర్వాత మనోహరి గారు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే వెళ్ళిపోతారన్నమాట. మనోహరి షాక్ అవుతుంది. అప్పుడు అమర్ వాళ్ళ అమ్మ మా కోడలిలాగా అనాథ బాబు, అందుకే మాతోనే కలిసి ఉంటుంది అంటుంది రణ్వీర్తో. తనకెప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడే వెళ్తుంది. అప్పుడు రణ్వీర్ త్వరలోనే వెళ్ళిపోవాలనిపిస్తుందిలేండి, అతిథిగా వచ్చిన తను అతిథిగానే వెళ్ళిపోతుంది. మనోహరి షాక్ అవుతుంది. అమర్ మనోహరి వైపు చూస్తాడు. అప్పుడు రణ్వీర్ మనోహరితో, ఏ మనోహరి గారు కరెక్ట్గానే చెప్పాను కదా? హా మనోహరి గారు, నా పేరు రణ్వీర్, మాది కోల్కతా. అక్కడి నుంచి మా ఆవిడని వెతుక్కుంటూ ఇక్కడి దాకా వచ్చాను. విధో ఇంతో కానీ మా వాళ్ళు మీ వాళ్ళు మీరు నా భార్య ఏమో అనుకున్నారు. మీరు ఎప్పుడైనా కోల్కతా వచ్చారా? అందరూ మనోహరి వైపు చూస్తారు. మనోహరి టెన్షన్ పడుతుంది. అప్పుడు రణ్వీర్, మనోహరి గారు అడుగుతుంది మిమ్మల్నేనండి, మీరెప్పుడైనా కోల్కతా వచ్చారా? మీకు కావాల్సిన వాళ్ళు కానీ మీరు అక్కడ తెలుసు అనేవాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా? అప్పుడు మనోహరి లేదు అంటుంది. అప్పుడు రణ్వీర్, ఓ అయితే మీకు కోల్కతాకి ఏ సంబంధం లేదన్నమాట. ఆ రోజు పార్టీలో మీరు కూడా ఉన్నట్టున్నారు. నా వల్ల మీకు అసౌకర్యం కలుగుంటే నన్ను క్షమించండి. అప్పుడు మిస్సమ్మ, ఇందాకే అందరికీ సారీ చెప్పారు కదండి. అప్పుడు రణ్వీర్, అందరికీ సారీ చెప్పినట్టే మనోహరి గారికి కూడా కూడా చెప్తే ఎలా? ఆవిడ అసలే నా భార్య కదా. అందరూ షాక్ అవుతారు. మనోహరి షాక్ అయిపోతూ భయపడుతుంది. అప్పుడు అమర్, మీ భార్యనా? అప్పుడు రణ్వీర్, ఇందాక మీరు అన్నారు కదా అని ఇప్పుడు జోక్ చేశాను అని నవ్వుకుంటాడు. అప్పుడు రణ్వీర్ మనసులో, నేను ఒక్క మాట చెప్తే ఒక్క క్షణంలో నీ కథ ముగిసిపోతుంది మనోహరి. నువ్వు చేసిన పాపాలకి చావు నీకు శాపం కాదు వరం. అందుకే బతికుండగానే నరకం అంటే ఏంటో చూపిస్తా. అప్పుడు మిస్సమ్మ మనసులో ఆయన మాటకి మనోహరి భయపడటానికి అస్సలు సంబంధం కుదరడం లేదు. మాకు కనిపించనిది తెలియనిది ఇక్కడ ఏదో జరుగుతుంది అనుకుంటుంది. అప్పుడు రణ్వీర్, ఏంటి మనోహరి గారు ఇంతమంది మాట్లాడుతుంటే మీరు ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు? అప్పుడు అమర్ వాళ్ళ నాన్న, అమ్మాయి కాస్త మిత భాష పరిరాలు బాబు. అప్పుడు రణ్వీర్, హో ఇప్పుడు ఇంట్లోకి వచ్చే కదా సార్, నేను మాట్లాడిస్తా. నేను ఇవాళ ఇక్కడికి రావటానికి రెండు కారణాలు ఉన్నాయి సార్. ఒకటి మీకు మీ ఫ్యామిలీకి సారీ చెప్పటానికి, ఇంకొకటి మీ సాయం కోరుకోవడానికి వచ్చాను అంటాడు అమర్తో. అప్పుడు అమర్, నా సహాయమా అంటాడు. అప్పుడు రణ్వీర్, అవును సార్, మీరు మాత్రమే చేయగలిగిన సాయం, మీరు కాదనకుండా నాకు చేయాల్సిన సహాయం. అప్పుడు అమర్, చెప్పండి. అప్పుడు రణ్వీర్, నా భార్యని వెతకడంలో మీరు నాకు సహాయం చేయాలి. ఊరు కాని ఊరు, ఇక్కడ ఎవ్వరూ తెలియదు. మీరు తలుచుకుంటే నా భార్యను నా కళ్ళ ముందు నిలబెట్టగలరు, నాకు అప్పజెప్పగలరు. అది మీరు మాత్రమే చేయగలరు సార్.
మీ మొదటి భార్య ఈ మధ్యనే ఆ యాక్సిడెంట్లో చనిపోయిందని విన్నాను. భార్యకు దూరమైన బాధ మీకంటే ఎవరికి బాగా తెలియదు సార్. అందుకే మిమ్మల్ని సాయం కోరుతున్నాను. అప్పుడు అమర్, సరే రణ్వీర్, నీ వైఫ్ని కనిపెట్టడంలో నేను నీకు హెల్ప్ చేస్తాను. అప్పుడు రణ్వీర్ అమర్ చేతులు పట్టుకుని, మీరు మాటిచ్చారంటే నా భార్య నా దగ్గరికి వచ్చేసినట్టే సార్. మీరు చేస్తున్న సహాయానికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. Thank you sir, వెళ్ళొస్తాను సార్ అని అమర్తో అంటాడు రణ్వీర్. సరే అంటాడు అమర్. రణ్వీర్ అందరికీ వెళ్ళొస్తానని చెప్పి నమస్తే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు రణ్వీర్ మనోహరితో వెళ్ళొస్తాను మనోహరి గారు అని చెప్పి వెళ్తాడు. పిల్లలంతా రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు అంజలి, డాడీ కానీ ఇంట్లో వాళ్ళందరూ కానీ మనకేం చెప్పట్లేదు ఎందుకు? అప్పుడు ఆకాష్, పోనీ నానమ్మని తాతయ్యని అడుగుదామా? అప్పుడు అమ్ము, రే చెప్పాలంటే వాళ్ళకి తెలిసుండాలి కదా. అప్పుడు ఆనంద్, వాళ్ళకు కూడా తెలియదంటావా అక్క? అప్పుడు అమ్ము, తెలిసే ఛాన్సే లేదు, తెలిస్తే ఈ పాటికి ఎవరో మనకు చెప్పేవాళ్ళు కదా, ఇంట్లో పెద్ద డిస్కషనే పెట్టేవాళ్ళు అంటుంది. అప్పుడు మిస్సమ్మ కిచెన్లో వంట చేస్తూ, డిస్కషన్ చేయకపోయినా పర్వాలేదు, కనీసం డీటెయిల్స్ చెప్పాలి కదా, నిన్నటి నుంచి మనిషిలా మనిషిలా లేరు, దాని గురించి ప్రస్తావన కూడా తీసుకురావడం లేదు. అసలు ఆరు అక్క కన్నవాళ్ళ గురించి కానీ మా అక్క గురించి కానీ ఏమైనా తెలిసిందా అనుకుంటుంది. రూమ్లో అమర్ అమ్మా నాన్న కూడా, అమర్ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మతో, అదేం ప్రశ్నే పిచ్చిదానా, తెలియకుంటే వచ్చి తెలీదని చెప్పేవాడు, కానీ అలా మౌనంగా ఉండేవాడు కాదు కదా, వాడి మౌనమే చెప్తుంది వాడేదో తెలుసుకున్నాడని. అప్పుడు అమర్ వాళ్ళ అమ్మ మిస్సమ్మతో కూడా ఏమీ చెప్పలేదని చెప్పింది. అమర్ తెలుసుకున్న నిజమేమిటో కానీ మనిషిని నిలకడ లేకుండా చేసింది, మనసుని ప్రశాంతంగా లేకుండా చేసింది. అప్పుడు అమర్ వాళ్ళ నాన్న, పోనీ రాథోడ్ని అడుగుదామంటే? అప్పుడు అంజలి, చెప్పడు, రాథోడ్ని నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, డాడ్ చేయొద్దన్న పనిని ఎప్పుడన్నా చేశాడా? అప్పుడు అమ్ము, అంజు చెప్పింది కరెక్టేరా, రాథోడ్ని అడిగి యూజే లేదు. అప్పుడు ఆనంద్, మరి మనం నిజం తెలుసుకోవాలంటే ఎవరిని అడగాలక్కా? అప్పుడు మిస్సమ్మ, నిజం ఆయనకి తెలిస్తే ఇంకా ఎవరినో అడిగి యూజేముంది, ఆయన్నే అడగాలి. ఇంట్లో ఇంతమంది అక్క వాళ్ళ కన్నవాళ్ళను చూడాలని కలవరిస్తుంటే ఆయనేమో నోరు కూడా మెదపటం లేదు, ఒకవేళ అడిగినా కూడా చెప్పకపోతే? అప్పుడు అమర్ వాళ్ళ నాన్న, చెప్పేంత వరకు వదలను. ఇన్నాళ్ళు అరుంధతికి కన్ తల్లిదండ్రులు ఎవరో తెలియకుండా ఊరుకున్నాం, ఇప్పుడు అమర్కు తెలిసాక కూడా ఎలా ఊరుకోమంటావ్ అని అమర్ వాళ్ళ అమ్మతో అంటాడు. చెప్పే వరకు ఎదురు చూడటం మంచిది అనిపిస్తుందండి అని అమర్ వాళ్ళ అమ్మ అంటుంది వాళ్ళ నాన్నతో. అడిగితే ఏమైనా అనుకుంటాడేమో అప్పుడు అంజలి, అయ్యో ఇందులో అనుకోవడానికి అనడానికి ఏముంది? మనమైనా స్కూల్లో ఎవరినైనా తిట్టామా కొట్టామా? పిల్లలందరూ షాక్ అవుతారు. అప్పుడు అంజలి, దొరికిపోయినట్టున్నా. జస్ట్ అమ్మ పేరెంట్స్ డీటెయిల్సే కదా అడుగుతున్నాం, అంతే కదా. నేను చెప్పే దాంట్లో మీనింగ్ చూడాలే తప్ప మిస్టేక్స్ కాదమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అప్పుడు అమ్ము, సరే ఇప్పుడు ఏమంటావు? అప్పుడు అంజలి, డాడీ దగ్గరికే వెళ్ళి డైరెక్ట్గా అమ్మమ్మ తాతయ్య గురించి అడిగేద్దాం. అప్పుడు ఆనంద్, పర్లేదంటావా మిస్సమ్మ? కట్టుకున్న భార్యనే కదా, అడిగితే తప్పేముంది? అయినా ఆయన ప్రతి కష్టంలోనూ సంతోషంలోనూ బాధలోనూ ఇలా అన్నిట్లోనూ సగభాగం పంచుకుంటున్నానని ప్రమాణం చేశాను కదా, కాబట్టి అడగడంలో ప్రతి రైట్ నాకుంది. అప్పుడు అమర్ వాళ్ళ నాన్న అమ్మ వాళ్ళ నాన్నతో, హక్కుల గురించి అంతలా మాట్లాడుతున్నారు, కొంపదీసి ఇప్పుడే వెళ్ళి అడుగుతారేంటి? అప్పుడు అమర్ వాళ్ళ నాన్న, ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళి అడుగుతా, పద వెళ్దాం. అందరూ కలిసి అడుగుదామని వెళ్తారు. గోరా మనోహరితో పరిస్థితులకు అనుగుణంగా ప్రణాళికను మార్చాడు. అంటే అమరేంద్ర బలం గురించి తెలుసుకుని ఎదురెళ్ళలేమని అర్థమయ్యి స్నేహం అంటూ ఇంట్లో చేరాడన్నమాట. అప్పుడు మనోహరి, ఆ బాగీని ఎలా అయినా ఇంట్లో నుంచి పంపించేయాలా అని ఆలోచిస్తున్నాను. బాగీ అమర్లు దగ్గరైపోతున్నారు. అరుంధతి పీడ విరగడ చేద్దామనుకుంటే అది జరగడం లేదు. మధ్యలో నా ప్రాణానికి ఈ రణ్వీర్ గాడు ఒకడు కరెక్ట్ టైంకి ఊడిపడ్డాడు. అసలు నేను చూసిన నాకు తెలిసిన రణ్వీర్, ఇవ్వాళ నాకు ఎదురుపడ్డ రణ్వీర్ ఒకరు కాదు గోరా. ఆవేశాన్ని ఆపుకోని ఒక మూర్ఖుడు వాడు. నేను కనబడగానే నన్ను చంపేస్తాడనుకుంటే నా కళ్ళల్లోకి చూస్తూ మరి నేను తన భార్యను కాదని చెప్పాడు. అప్పుడు గోరా, నువ్వు చెప్పింది వింటుంటే అతను ఆవేశంతో కాకుండా ఆలోచనతో నీ మీద గెలవాలనుకుంటున్నాడు. అప్పుడు మనోహరి, ఆ రణ్వీర్ క్రూరత్వం కంటే వాడి మౌనం మంచితనం ఇంకా భయంకరంగా ఉంది గోరా. వాడు నన్ను చూసిన చూపులు నాకింకా గుర్తున్నాయి. ఛ!